హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎట్టకేలకు వందే భారత్ ఏపీ నుంచి మరో వందే భారత్ అయితే ఖరారైంది. కాకపోతే కొంత ఎక్స్టెన్షన్ చేస్తుంటే చాలా బాగుండేది అనిపిస్తుంది. తిరుపతికి నాలుగు గంటల్లోనే వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఇందులో కొంచెం డిసప్పాయింట్ ఏంటంటే ఇంకొంచెం ఏపీ పూర్తి స్థాయి ఏపీ నుంచి పెట్టినట్టయితే కనుక చాలా బాగుండేది అనిపిస్తుంది. సో ఒక ట్రైన్ అయితే కనుక మొత్తానికి ఖరారు చేశారు. ఆ రూట్ ఒకసారి టైమింగ్స్, రూట్ మ్యాప్ ఒకసారి చూద్దాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతికి మరో వందే భారత్ నాలుగు గంటల్లోనే వెళ్ళిపోవచ్చు. రూట్ షెడ్యూల్ ముహూర్తం ఖరారు. తిరుపతికి వెళ్లే భక్తులకు మరో వందే భారత్ అయితే అందుబాటులోకి రానుంది. రైల్వే అధికారులు కొత్త సర్వీస్ పైన మొత్తానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే గత కొంతకాలంగా ఇది ప్రతిపాదన స్థాయిలోనే ఉండిపోయింది. ఈ రైలుకు ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ తిరుపతి మీదుగా వెళ్లేలాగా రూట్ ఖరారు చేశారు. తొమ్మిది గంటల్లోనే విజయవాడ నుంచి బెంగళూరుకు, అలాగే నాలుగున్నర గంటల్లోనే తిరుపతి చేరుకునేలాగా షెడ్యూల్ ఫిక్స్ చేశారు. ఈ రైలు ప్రారంభ ముహూర్తం తాజాగా అధికారులు అయితే ఖరారు చేయడం జరిగింది. ఏపీ నుంచి బెంగళూరు కొత్తగా ఈ వందే భారత్ అయితే ప్రారంభం కానుంది. దీపావళి వేళ దేశవ్యాప్తంగా ప్రారంభించే ఐదు వందే భారత్ రైళ్లతో పాటు ఈ సర్వీసును ప్రారంభించాలని రైల్వే అధికారులు నిర్ణయం తీసుకున్నారు. విజయవాడ నుంచి చెన్నైకు ప్రస్తుతం వందే భారత్ నడుస్తుంది. బెంగళూరు కేటాయించాలనే వినతి మేరకు అధికారులు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. కాగా కోచ్లు సమస్య కారణంగా రైలు ఆలస్యమైందని తెలుస్తుంది. ఇప్పుడు ఈ రైలు పట్టాలెక్కేందుకు అధికారులు సిద్ధం చేశారు. ఈ రైలు అందుబాటులోకి వస్తే బెంగళూరు ప్రయాణం ఇతర రైళ్ల కంటే మూడు గంటల ప్రయాణ సమయం అయితే ఆదా కానుంది. ఈ వందే భారత్ ట్రైను బెంగళూరు వెళ్లే వారితో పాటుగా తిరుపతికి వెళ్లే భక్తులకు కూడా ఉపయోగపడనుంది. ఈ రైల్లో మొత్తం ఎనిమిది బోగీల్లో ఏడు ఏసీ చైర్ కార్లు, ఒక ఎగ్జిక్యూటివ్ చైర్ కారు ఉండనున్నాయి. ఈ వందే భారత్ ట్రైన్ మంగళవారం మినహా మిగతా వారం రోజుల పాటు, అంటే ఆరు రోజుల పాటు నడవనుంది. ఒక మంగళవారం అయితే ఉండదు. కాగా ఈ రైలుకు నెంబర్తో పాటుగా రూట్ షెడ్యూల్ కూడా ఖరారు చేసేశారు. ఈ train two nought seven double one విజయవాడలో ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి తెనాలి, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి మొత్తం మీద తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి తిరుపతి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చిత్తూరు, కాట్పాడి, కృష్ణరాజపురం, అలాగే ఎస్ఎంబిటి బెంగళూరుకి రెండు పావుకు చేరుతుంది. తిరుపతే కాదు, చాలామంది అరుణాచలం వెళ్ళే వాళ్ళు వెళ్ళాలనుకున్న వారు కూడా కాట్పాడి వెళ్ళాలనుకుంటూ ఉంటారు. కాట్పాడి దిగుతారు కదా, ఆ కాట్పాడిలో కూడా అక్కడైతే మీరు దిగొచ్చు. ఇంకా అలాగే చూసినట్టయితే మళ్ళీ అదే రోజు రెండున్నర గంటలు రెండు రెండు గంటల పదిహేను నిమిషాలకి బెంగళూరు వెళ్తుంది. అదే రోజు తిరుగు ప్రయాణం మళ్ళీ two zero seven double one two పన్నెండు అనమాట. రెండు two zero seven one two two zero seven double one. ఇక బెంగళూరులో మధ్యాహ్నం మళ్ళీ ఒక అరగంట గ్యాప్ ఇచ్చి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కృష్ణరాజపురం, కాట్పాడి, చిత్తూరు, తిరుపతి, మళ్ళీ నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడ. విజయవాడ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్గా పన్నెండు అయిపోతుంది. ఈ రైలు అందుబాటులోకి రావడం ద్వారా తిరుపతి, బెంగళూరుకు వెళ్లే ప్రయాణికులకు వెసులుబాటు అయితే కలగనుందని చెప్తున్నారు. ఎవరైనా వన్ డేలో తిరుపతి వెళ్ళి రావాలనుకున్నట్లయితే ఐదు గంటలకల్లా విజయవాడ స్టేషన్లో ఎక్కారంటే రాత్రి పన్నెండు గంటలకు తిరిగి మీరు దర్శనం అయి చేసుకొని కిందకు వచ్చేసేటట్టు అయితే కనుక మీకు మళ్ళీ తిరుపతి ఏడు గంటలకు ఉంటుంది ట్రైను. ఏడు గంటలకు ఎక్కితే పన్నెండు గంటల కల్లా మీరు విజయవాడలో దిగిపోతారు. ఒకవేళ ఈ ఏపీ నుంచి బాగానే ఉంది ట్రైన్, కానీ కాస్త వైజాగ్ నుంచి ఏమన్నా వేస్తున్నట్లయితే మధ్యలో చాలా ప్రాంతాలు వైజాగ్ టు తిరుపతి లేదా వైజాగ్ టు బెంగళూరు లాగా ఏమన్నా వేసుంటట్టయితే కనుక ఇంకా చాలామంది ఎక్కువగా ఈ ఖాళీ లేకుండా ఈ ట్రైన్ అయితే కనుక నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.